ఎవరు హలో హలో అమెరికా లండన్ మీతో చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు ఎంత చక్క తెలుగులో మాట్లాడుతున్నావు కదా పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగుసం ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు ఎందుకు

కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి అదో పిక్లో కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయమే స్వప్నంతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను నేను మా ఆయనకు విడాకులు ఇవ్వాలనుకున్నాను ఇస్తే నష్టం ఏమిటో ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కున్నామని వచ్చాను చూడమ్మా

చూడమ్మా సమస్యలకు పరిష్కారం సావనుకుంటే ప్రపంచంలో మనుషులే మిగలరు సమస్యలు వచ్చినప్పుడే సమర్థించుకోవాలి ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి పని చేయకు అలాగే చూడమ్మా ఇదిగో నీ పెట్టాను నువ్వు వద్దకుంటు ఇంతా పంపించేసింది మళ్ళీ ఆ ఇంటికి రావద్దండి హే నేను వాళ్ళ దృష్టిలో చెడిపోయిన దాన్ని బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో వస్తానండి వస్తా నీకెంత ఖర్చైంది నువ్వు నా మీద ఎంత పెట్టుబడి పెట్టావు నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినా నా దగ్గర ఉంది ఇది పెట్టుబడి పెట్టడానికి వ్యాపారం కాదు వ్యాపారం కాకపోతే ఎందుకు ఇంత పెట్టుబడి పెట్టావుతుందో కూడా తెలియని దాని మీద ఏ వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టాడు సారీ మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను వ్యాపారం చేయదు మా వ్యాపారంలోకి మీరు తీసుకురాబడ్డారు దానికి దీనికి ఏమిటివడానికి చంపడానికి ఉన్న తేడా అంత తేడా తెలిసిన వాడివి రాక్షసంగా ఎలా ప్రవర్తించ మనుషుల్లో రాక్షసులు ఏంటో ప్రత్యేకంగా ఉంది పరిస్థితులే మనుషులను రాక్షస మా జీవితానికి ఒక ప్రతురు అవసరం అంటున్నాను మా ప్రతురు కొందరు జీవితాన్ని నాశనం చేస్తాను నేను కల్లో కూడా ఊహించలేదు నేను మనిషిని నాకు చెల్లెలు లేకపోయినా చెల్లెలు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నాకు తల్లి లేదు అన్నా ఉంది ఆమె తల్లి కాదు దేవత నా ఒంట్లో రక్తం ఉంది కాబట్టి నేను చేసిన తప్పు తెలుసుకోగలిగాను నా ఒంట్లో నీరు కాబట్టి నీ పరిస్థితి చూసుకుని నీరు కాచగలిగాను చూడగలుగుతాను ప్రతి మనిషి ఏదో ఒక పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో తప్పు చేసుకుంటాడు తన తప్పు తను వాడు మనిషి అవుతాడు తన తప్పు తను సర్దిద్దుకోగలిగిన వాడు మానవుడు అవుతాడు నేను చేసిన తప్పు వల్ల నీ జీవితం నాశనమైంది మళ్ళీ నీ జీవితం నా ద్వారానే బాగుపడాలి అవకాశం నాకు ప్లీజ్